ఈరోజు కథ. ఆరతి తన ఫ్రెండ్స్ తో కాఫీ డేలో కూర్చుంది. అంత అందమైన అమ్మాయిలు ఒక్కచోట చేరి కిలకిలలాడుతూ వుంటే వివిధ వర్ణాల గులాబీ తోట విరబూసిందేమో అన్నట్టుగా వుంది చూడటానికి. ఆమె ఒక గంటనుండి చాలా లోతుగా చర్చ జరుపుతోంది వాళ్ళతో. అందరి ముఖాల్లోనూ కుతూహలం. అందమైన ఆ కనురెప్పల వెనుక కళ్ళల్లో ఎన్నో భావాలు తొణికిసలాడుతున్నాయి. ఆ ఎన్నెన్నో భావాల మధ్య కూడా వాళ్ళందరికీ స్పష్టంగా కనిపించింది ఒక ప్రత్యేకమైన కుతూహలం. ఇక చెప్పింది చాల్లే అమ్మాయ్! నీకు ఎంతవరకు అర్ధమైందో కానీ మాకందరికీ క్లారిటీ వచ్చేసింది అంది యామిని. ఆరతీ! నువ్వు అతన్ని మొదటిసారి ఎప్పుడు చూశావు? అడిగింది వసుంధర. బెంగుళూరు నుండి హైదరాబాద్ వస్తున్నప్పుడు ఫ్లైట్ లో నా పక్క సీటే అన్నానుగా! అదే మొదటిసారి చూడటం. నిన్న క్రాస్ వరల్డ్ లో బుక్స్ చూస్తుంటే కనిపించాడు మళ్ళీ అంది ఆరతి. ఓ ఐసీ! ఫ్లైట్ లో మాటల మధ్య ఆ మర్నాడు ఇనార్బిట్ మాల్ కి వెళ్తానని చెప్పుంటావు. నీలాంటి బ్యూటీతో మళ్ళీ మాట్లాడాలనుకున్నాడు. వచ్చి కలిశాడు అంది వసుంధర. నిన్ను కావాలని వెంటాడుతున్నాడేమో అంది పల్లవి కళ్ళు పెద్దవి చేసి. అబ్బా వుండవే! ఇదేమైనా వెంటాడు వేటాడు సినిమా అనుకున్నావా? ఇప్పుడే మొదలైన అందమైన ప్రేమకథ అంది సౌందర్య. ఊ నేనేమీ ప్రేమించడంలేదు అతనిని అంది ఆరతి ఉడుక్కుంటూ.
ఆరతీ! నువ్వు మన మెడికల్ కాలేజీ బ్యూటీవి. అతను నీ వెంట పడటంలో ఆశ్చర్యం ఏముంది చెప్పు? అయినా అందగాడే కదా అంది యామిని. అవును మన్మధుడిలా వున్నాడు అంది వసుంధర ఆరతి చేతిలోని మొబైల్ లో అతని ఫోటో చూస్తూ. అది ఫ్లైట్ లో ఆరతి తీసుకున్న సెల్ఫీ. అతను అందగాడయితే సరిపోదే! బుద్ధి కూడా అందంగా వుండాలి కదా అంది సౌందర్య. ఓకే దానికంత ఆలోచనెందుకు? ఏమయింది? మన ఆడపిల్లలకి నీ వెంట పడుతున్నందుకు అతనికి చెల్లించక తప్పదు భారీ మూల్యం అంది యామిని. అంటే ఏంటో క్లియర్ గా చెప్పు అంది ఆరతి. అతను నిన్ను పిలిచింది డిన్నర్ కే కదా! వెళ్ళి భారీగా బిల్ చేసి అతన్ని టెస్ట్ చెయ్యి అంది యామిని సింపుల్ గా. తక్కిన ఆడపిల్లలంతా వత్తాసు పలికారు. నీ ఒక్కదానివల్ల కాకపోతే మా ఫ్రెండ్స్ ట్రీట్ అడుగుతున్నారు అని చెప్పు. మేము కూడా వస్తాం. వేరే టేబుల్ దగ్గర కూర్చుంటాంలే అంది వసుంధర. ఓకే మీరంతా వస్తానంటే నేను ఓకే చెప్తాను. చూస్తాను ఏమంటాడో అంది ఆరతి. మన్మధుడు ఓకే అంటాడు నాకు తెలుసు అంది యామిని. హోటల్ తాజ్ కృష్ణాలో ఆ రోజు సాయంత్రం 7 గంటలకు ఆరతి ఆమె ఫ్రెండ్స్తో సహా హాజరైంది. ఆమె నలుగురి ఫ్రెండ్స్కి ఒక టేబుల్ రిజర్వ్ చేసి వుంది. ఆమెకు మన్మధుడికి మరో టేబుల్ రిజర్వ్ చేసి వుంది. వాళ్ళు వెళ్ళి కూర్చున్న కొద్దిసేపటికి అతను వచ్చాడు. ఆరతి ఉన్న టేబుల్ దగ్గరకు వెళ్ళేముందు ఆమె ఫ్రెండ్స్ టేబుల్ దగ్గర ఆగాడు. హాయ్ గర్ల్స్ అన్నాడు నవ్వుతూ. అప్పటివరకు అతని పైన బోల్డన్ని జోక్స్ వేసుకున్న అతను అంత చొరవ వచ్చి తమను మాట్లాడించేసరికి అమ్మాయిలందరూ సైలెంట్ అయిపోయారు. వసుంధర ఒక్కతే కాస్త ముందుగా తెరుచుకుంది. మేమంతా రావడం వల్ల మీకు ఇబ్బందనిపిస్తుందేమో సారీ. మిమ్మల్ని చూడాలనిపించి వచ్చాము అంది. నో నో మిమ్మల్ని కలవడం నాకు సంతోషంగా వుంది. You are all friends. Please enjoy yourselves అన్నాడు. అలాగే thanks. మీ పేరు అంది వసుంధర మన్మధుడికి అస్సలు పేరు ఏమిటా అనుకుంటూ. ఆ అమ్మాయిలందరూ కలిసి అతనికి మన్మధుడా అని నిక్ నేమ్ పెట్టారు. అదే బాగుందనుకుని దాన్నే కంటిన్యూ చేస్తున్నారు ప్రద్యుమ్న్ అన్నాడు నవ్వుతూ. తన ఫ్రెండ్స్ టేబుల్ దగ్గర అంతసేపు ఏం చేస్తున్నాడా అనుకుంటూ చూస్తుంది ఆరతి. అంతలో ఆమె దగ్గరకు వచ్చి హాయ్ కొద్దిగా లేటయింది నేను రావడం అన్నాడు ప్రద్యుమ్న్. అదేం ఫర్వాలేదు. మా వాళ్ళు ఏమైనా సతాయించారా అంది ఆరతి అనుమానంగా. ఏం లేదు. Have nice friends అంటూ కాంప్లిమెంట్ చేశాడు. అతనితో మాట్లాడుతూ ఉంటే టైమ్ తెలియదు ఆరతికి. 2 గంటల తర్వాత వాళ్ళందరినీ క్యాబ్లో హాస్టల్కి పంపించాడు. రిటర్న్ జర్నీలో అమ్మాయిలందరిదీ ఒకే మాట. నీ మన్మధుడికి మేం కూడా ఫిదా. అంత వెల్ బ్రెయిన్డ్ మనిషిని, సినిమా హీరోలకే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తెప్పించేలాంటి ఫిజిక్ ఉన్నవాడిని, సంస్కారవంతుడిని అంతవరకూ చూడలేదని ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. అయితే ఆరతి కోసం అతను అంత ఖర్చు పెట్టడం ఎందుకు? అతనికి ఆమె పైన ఎంత ఇష్టం ఉన్నా, ఎంతటి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనుకుందామన్నా వాళ్ళకి అందులో ఏదో అసహజంగా అనిపించింది. ఆ విషయం ఆరతికి చెప్తే ఎలా ఫీలవుతుందో అని కార్లో తిరిగి వెళ్తున్నప్పుడు ఎవరికి వారు లోలోనే అనుకున్నారు. హాస్టల్ కెళ్ళాక అందరూ కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు మాత్రం భయపడిపోయారు. ఆరతి మనసులోనూ అదే సందేహం కలిగింది. కానీ ఆమె బయటికి చెప్పలేదు. సరే నాకు మరో రోజు టైమ్ ఇవ్వండే అతను ఈ సోషల్ మీడియా నెట్ వర్క్ లో ఏ మూల దాగి వున్నా వెతికి పట్టుకు వచ్చే బాధ్యత నాది అంది పల్లవి అలనాడు భానుడి కూతురు ఉషకు అనిరుద్ధుడి చిత్రపటం గీసి ఇస్తానన్న చిత్రలేఖగా వాగ్దానం చేస్తూ. సరే ఆ పనిలో వుండు నువ్వు అంది యామిని. ఆ మర్నాడు ఆదివారం కావడంతో అందరూ తీరికగా లేచి బ్రేక్ ఫాస్ట్ చేయడానికి వెళ్తూ పల్లవి కోసం చూస్తే ఆమె నిద్రపోతూ కనిపించింది. ఆమె రూమ్ మేట్ యామిని చెప్పింది అది రాత్రంతా నిద్రపోకుండా ఆ మన్మధుడి ప్రొఫైల్ కోసం ఇన్ స్టాగ్రామ్, లింకెడ్ ఇన్, ట్విట్టర్ ల వంటి అన్ని సోషల్ మీడియా నెట్ వర్క్స్ లోనూ వెతుకుతూనే వుంది. ఎప్పుడు పడుకుందో కూడా తెలియదు అంది. వాళ్ళ మాటలకు ముసుగు తీసి చూసింది పల్లవి. రాత్రంతా నిద్రలేకపోవడం వల్ల ఆమె కళ్ళు ఎర్రగా వున్నాయి. ఏమయిందే? నెట్ వేసి సోషల్ మీడియాలో ఎక్కడ వున్నా పడతానన్నావుగా పట్టావా? నిలదీసింది యామిని పల్లవి లేవడం గమనించి.
లేదు తల్లీ లేదు.
అన్నీ వెతికాను. కానీ ఫలితం శూన్యం అంది పల్లవి ఒళ్ళు విరుచుకుంటూ. అయితే ఇక నువ్వే కనుక్కోవాలి అంది సౌందర్య ఆరతి వైపు చూస్తూ. సాలోచనగా ఆమె వైపు చూసి తన ఫోన్ నుంచి మెసేజ్ పంపింది ఆరతి. వెంటనే ప్రద్యుమ్ నుంచి రిప్లై వచ్చింది. అది చూసి ఆమె కళ్ళు పెద్దవి అయ్యాయి. ఏమయింది? అంది యామిని ఆరతి ముఖంలో మార్పులు చూసి. ఇదేంటే? తనకు ఏ సోషల్ మీడియాలోనూ అకౌంట్ లేదు అంటున్నాడు. ఇదెలా సాధ్యం? అంది ఆరతి. నాకు ముందు నుంచీ అనుమానంగానే వుంది ఇతని వ్యవహారం. మీరు నేను చెప్పింది సీరియస్ గా తీసుకోవాలి ఇప్పటికైనా. కనీసం ఫేస్ బుక్ లో అకౌంట్ లేదంటే ఎలానే నమ్మడం? తన వివరాలు మనకు తెలిసి పోతాయని కావాలని అబద్ధం చెప్తున్నట్లున్నాడు. ఆరతి నువ్వు జాగ్రత్తగా వుండాలి అంది యామిని సీరియస్ గా. కొద్ది క్షణాలు ఎవ్వరూ మాట్లాడలేదు. ఆరతి పైన కొంచెం జాలి కలిగింది వాళ్ళకి. అంత స్మార్ట్ గా వున్నవాడు ఆమె కోసం పడి చస్తున్నాడు అంటే తమకు కూడా కాస్త అసూయ కలిగిన విషయం గుర్తుకు తెచ్చుకున్నారు. అవునే ఇప్పుడు అందరూ డిజిటల్ ఐడెంటిటీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అతను తన డిజిటల్ ట్రేస్ దొరక్కుండా వుంచాలి అనుకుంటున్నాడేమో! ఎందుకన్నా మంచిది ఒకసారి అతని బ్యాక్ గ్రౌండ్ చెక్ చేశాకే ఏదైనా డెసిషన్ తీసుకో అంది పల్లవి. స్నేహితురాళ్ళ సలహాతో బుర్ర గిర్రున తిరిగింది ఆరతికి. ఈ మన్మధుడి వెనక రహస్యం ఏమిటో అర్థం అయి చావడం లేదు అనుకుంది. అతనిలో నిజమెంత అబద్ధం ఎంత అనేది తేల్చుకోవడానికి తనే ఏదైనా చెయ్యాలి అనుకుంది. స్నేహితురాళ్ళతో తన ఆలోచన చెప్పింది. వాళ్ళు విన్నారు చాలా ఎక్సైటెడ్ గా. కానీ ప్రమాదం కదే అంది యామిని. సరేలే రిస్క్ తీసుకుంటేనే కదా నిజం తెలిసేది. అయినా మనమంతా ఉంటాంగా అంది పల్లవి. వాళ్ళందరూ వున్నారన్న ధైర్యంతో గుండెలు చిక్కబట్టుకుని మన్మధుడికి ఫోన్ చేసి మాట్లాడింది ఆరతి. ఆమె కాల్ చేయడం పూర్తి అయ్యేవరకు ఒక్క శబ్దం కూడా చేయకుండా ఆమె వైపే చూశారు మిత్రబృందమంతా. ఏమన్నాడు? అన్నారు స్నేహితురాళ్ళంతా ఏకకంఠంతో. ఆమె కాల్ ముగించగానే సరే అన్నాడు అంది ఆరతి. ఆమె ముఖంలో ఆనందం లేదు. ఒక మాదిరి టెన్షన్, మరో రకమైన తెగింపు కనిపించింది. ఆ రోజు రాత్రి ప్రద్యుమ్ ఉన్న హోటల్లో గది బయట ఎవరో బజర్ నొక్కారు. లాప్ టాప్ ముందు కూర్చుని ఏదో పని చేసుకుంటున్న ప్రద్యుమ్ లేచి వెళ్ళి తలుపు తెరిచాడు. ఒక కాశ్మీర్ షాల్ తో భుజాలపైన నిండుగా కప్పుకుని అందాల భరిణెలా నుంచుని వున్న ఆరతిని చూసి ఆశ్చర్యంతో అతని కన్నులు పెద్దవయ్యాయి. కానీ వెంటనే సంభాళించుకుని కమ్ కమ్ అంటూ తను లోపలికి వెళ్ళాడు. గది తలుపులు దగ్గరగా వేసి అతని వెనక రాయించలా నడుచుకుంటూ అతని గదిలోకి వెళ్ళింది ఆరతి. అతని గది విశాలంగా చాలా రిచ్ గా ఫర్నిష్ చేయబడి వుంది. టీవీ రన్ అవుతోంది. కానీ చాలా లో వాల్యూమ్ లో వుంది. అతని లాప్ టాప్ తెరిచి వుండడం చూసి మీ పని డిస్టర్బ్ చేశానా? అంది ఆరతి. నో నో అదేమీ లేదు. నువ్వు వచ్చే లోగా ఏదైనా పని చేసుకుందామని అనుకున్నా అంతే అన్నాడు పట్టుబడ్డ దొంగలా. ఓ అంటూ అతను ఖాళీ చేసిన కుర్చీలో కూర్చుంది. భుజాల చుట్టూ వున్న అందమైన కాశ్మీర్ షాల్ ను భుజాల మీదుగా జార విడిచింది. ఆమె నున్నటి భుజాలపైనుంచి ఆమె చేతుల మీదుగా మృదువుగా అది జారుతుంటే వుంటే ఆమెను చూసి ప్రద్యుమ్ కి గుండె జారినట్లు కళ్ళప్పగించి ఆమె బంగారు మేని ఛాయ చూస్తూ వుండిపోయాడు. ఆమె వేసుకున్న స్లీవ్ డ్రస్ వెనుక వైపు ఆమె నున్నటి వీపు కనిపించి అతని నోరు దాహంతో ఎండిపోయింది. ముందుకు చూస్తే ఒక ముత్యాల హారం ఆమె ఎదలోతులలో ఇరుక్కున్నట్లు కనిపించింది. నల్లటి వెల్వెట్ డ్రస్ లో ఆమె మరింత అందంగా కనిపించింది. బహుశా ఈ అందం అందరి మత్తులు పోగొడుతుందనే సదుద్దేశంతోనే ఆమె కాశ్మీర్ శాలువా కప్పుకున్నట్లు అనుకున్నాడు. మరి డిజిటల్ టెక్నాలజీని వాడుతున్నారు గానీ సోషల్ మీడియాకి ఎందుకు దూరంగా వున్నారు? అంది లేచి అతని వైపు నడిచి, అతనికి ముందుకొద్దిగా వంగి అతని కన్నుల్లోకి సూటిగా చూస్తూ. అలా ఆమె వంగినప్పుడు ఆమె లో నెక్ డ్రస్ లో ఆమె అందాలు కనువిందు చేస్తుంటే అతని చూపులు అటు పరిగెత్తాయి. తను కోరుకున్న ఎక్స్ పెక్టేషన్ ఎఫెక్ట్ అతనిలో వచ్చింది అనుకుంది ఆరతి. మనిషికి కామం కలిగితే బుద్ధి నశిస్తుంది. అప్పుడు నటించే శక్తి కోల్పోతాడు. మనసులో ప్రేమ వుంటే ప్రేమే వస్తుంది. మృగం వుంటే అదే బయటకు వస్తుంది. ఒకవేళ మృగమే గనుక వస్తే?
తన మిత్రులకు ఒక సిగ్నల్ చేస్తే తలుపులు బద్దలు కొట్టుకునైనా వచ్చేస్తారు అనుకుంది ఆరతి. అందుకే తను తలుపులు దగ్గరగా వేసింది కానీ లాక్ చేయలేదు ఆరతి. నెట్ లో మనం ముక్కూ మొహం తెలియని వాళ్ళను మొక్కుబడిగా స్నేహితుల్లా భావించడం నాకు ఇష్టముండదు. నాకు నిజంగా పరిచయం అయిన వాళ్ళలో ఎవరితోనైనా అభిరుచులు కలిసినప్పుడు నా స్నేహితులుగా చేసుకుంటాను. నీతో మాట్లాడి నీ వ్యక్తిత్వం నచ్చింది కనుకే నీ స్నేహం కోరుకున్నాను. నీతో జీవితం పంచుకోవడానికి ఆశపడుతున్నాను అన్నాడు చూపులు ఆమె పైనుంచి తప్పించి దూరంగా ఉన్న గోడకి చూస్తూ. ఫ్రెండ్ సందేహపడినట్టు అతను వేరే విధంగా ప్రవర్తించకపోవడం ఆరతికి చాలా ఆనందం కలిగించింది. స్నేహమంటే డేటింగ్ లాగానా? లేక మామూలు స్నేహమేనా? అలా మాట్లాడడం ఆమె స్వభావం కాదు. అయినా కాస్త కవ్వించింది. ఎందుకంటే అప్పటికే అతను మంచివాడిలా ఉన్నాడు అని అనుకుంటున్నా బాగా వేడి మీద ఉన్నప్పుడే ఒక దెబ్బ వేస్తే బంగారం క్వాలిటీ బయట పడుతుంది అన్నట్లుగా ఒక్కసారి ఆమె కళ్ళలోకి సూటిగా చూశాడు. అతని చూపులు ఆమె మనసులో లోతుకి చొచ్చుకుని పోయిన అనుభూతి కలిగించింది. మనసులో ఏమూలనైనా అతనిని మభ్యపెట్టాలని, భ్రమింప చేయాలని అన్న ఆలోచన వున్నా ఆ చూపుతో అవి ఆవిరైపోయాయి. అతని చూపులను తప్పించుకోవడానికి లేచింది ఆరతి. నీ పెద్దవాళ్ళతో మాట్లాడి నీకు ఇష్టమైతేనే నిన్ను పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. అతని మాటల్లోని నిజాయితీకి చలించిపోయిన ఆరతి ఏమి మాట్లాడాలో తెలియలేదు ఆమెకి. లేచి రెండు అడుగులు టీవీ వైపు వేసింది. హై హీల్స్ వేసుకున్న ఆరతి కాలు అనుకోకుండా మడతపడి ఆమె తూలి పడింది. నిజానికి అలా పడటం ఆమె ప్లాన్ లో లేదు. చటుక్కున లేచి ఆమె పడకుండా పట్టుకున్నాడు ప్రద్యుమ్. అతని వెచ్చని స్పర్శకు ఆమె దేహమంతా పులకరించింది. సిగ్గుతో కళ్ళు వాల్చుకుంది. అంతలో ఆమె చేతిలో ఉన్న కీ చైన్ కిందకు జారింది. ఒక చేత్తో ఆరతి నడుము చుట్టి తనకు దగ్గరగా హత్తుకుని ఉన్న ప్రద్యుమ్ మరో చేత్తో దాన్ని కిందపడకుండా పట్టుకుని అటూ ఇటూ చూస్తూ ఈ బటన్ ఏమిటి అన్నాడు. ఆ ప్రశ్న పూర్తి కాకుండానే దాన్ని నొక్కొద్దు అంది ఆరతి హడావుడిగా. కానీ అంతలోనే ప్రద్యుమ్ దాన్ని నొక్కేశాడు. సరిగ్గా 10 సెకన్లలో కారిడార్లో కలకలం రేగింది. దగ్గరగా వేసి ఉన్న గది తలుపులు తోసుకుంటూ ఆరతి స్నేహితులు లోపలికి వచ్చేశారు. హఠాత్తుగా అలా వచ్చిన ఆరతి స్నేహితులను చూసి ఆశ్చర్యపోయాడు ప్రద్యుమ్. ప్రద్యుమ్ చెయ్యి ఆరతి నడుము చుట్టూ, ఆమె చెయ్యి అతని మెడ చుట్టూ ఉండడం చూసి తాము అనుకున్న పరిస్థితికి వ్యతిరేకంగా ఉండడంతో ఆరతి మిత్రబృందం కూడా షాక్ అయ్యారు. ఆరతి పైన దాడి చేస్తూ ఉంటాడు ఆ మన్మధుడు అనుకున్నారు గానీ వాళ్ళిద్దరూ రతిమన్మధుల్లా ఆనందంగా ఒకరినొకరు కౌగిలించుకుని ఉంటారు వాళ్ళు ఊహించలేదు. అందరినీ చూసి కాస్త ఇబ్బందిగా ఫీలైనా వెంటనే ఫక్కున నవ్వేసింది ఆరతి. ప్రద్యుమ్ కి కూడా ఆరతిని తనను పరీక్షించిందని అర్థమైపోయి అతను కూడా గట్టిగా నవ్వాడు. వాళ్ళిద్దరి నవ్వులకు ఆరతి స్నేహితుల కిలకిల రావాలు తోడవడంతో అక్కడ ఆనందం వెల్లివిరిసింది. ఆరతి మన్మథ రహస్యం తెలిసింది. అతనికి తనపైన ఉన్న ప్రేమ నిజమని తెలుసుకుంది. అది అర్థం చేసుకున్న ఆరతి ఫ్రెండ్స్ కూడా సంతోషంగా వాళ్ళిద్దరికీ శుభాకాంక్షలు చెప్పారు. ఈ కథ మీకు నచ్చిన విధంగా ఉంటే, మీకు నచ్చి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. కామెంట్ కూడా చేయండి నచ్చితే కనుక.